ఈ లెటర్ తెచ్చిన వాడిని చంపేసి శవాన్ని మాయం చేసే నీ బాకీలు తీరిపోయినట్టే ఏంటన్నా డాడీ నాకు అన్నయ్యకు అందరు ముందు ముద్దు పెడతారు కానీ నిన్ను గదిలోకి తీసుకెళ్లి ముద్దు పెడతారు నేను చాలా సార్లు చూశాను అలా ఎందుకమ్మా రే అలాంటివన్నీ అడగకూడదురా చెప్పమ్మా ఏమి చెప్పేది రే నేను ఇంకొక జోక్ చెప్పినా నువ్వు ముందు చెప్పు అది విన్నాక జోక్ కాదు నేను చెప్తాను వద్దులే వెళ్ళి పడుకో టైం అయింది ఆహా డాడీ వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్ ఇంటొస్తాను అన్నారు అది తిన్నాక కొడుకుంటాను అమ్మా భయపడద్దురా నే వెళ్ళి కొవ్వొత్తి తీసుకొస్తాను నువ్వు ఇక్కడే ఉండు సరే మమ్మీ అమ్మా అమ్మ చిన్న కోరిక నేను పోయాక నా శరీరాన్ని బూడిదపాలు చేయకుండా ఆసుపత్రికి ఇచ్చారనుకోండి నేను చచ్చి కూడా ఉపయోగపడినట్టుంటుంది నిన్ను అసలు నువ్వు చంపాలనుకున్న శివాజీ నిరంజన్ దగ్గర నుంచి తప్పించుకున్నాడు జడ్జి హత్యకు సాక్ష్యంగా ఉన్న పెద్ద కొడుకు బతికిపోయాడు అనాయకులైన చిన్న కొడుకుని అనవసరంగా చంపావు కదరా ప్రేపించి సన్నాసి ఎందుకురా ఎందుకురా నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంత తొందరపాటు పనిచేశావు వాడు పగతో పావుల బుస కొట్టి వస్తాడరా కల్కి అవతారంలా కత్తి పట్టుకుని వస్తాడు నిన్ను నన్ను నరికి పారేస్తాడురా నరికి పారేస్తాడు ఇప్పుడు ఎలాగోరా నిన్ను కాపాడుకోవడం ఎలా కాపాడుకోగలరా ఇందులో ఆరుగుళ్ళుంటాయి ఇలా పట్టుకో ఎవరి వచ్చినా సరే నిదక్షణంగా కలిచాయి అర్థమైందా అర్థమైందా పట్టుకో పట్టుకోరు ఇంకెప్పుడైనా ఇలాంటి తుపాకలతో ఆడుతూ కనిపించాలంటే తోలు గురిచేస్తాను జాగ్రత్త మాత్రం ఎక్కడ శివాజీ జరిగిన విషయానికి నేను చాలా బాధపడుతున్నాను నేను రగిలిపోతున్నాను పోయిన ప్రాణం తిరిగి తీసుకురాలేంగా ప్రాణానికి ప్రాణం ఇచ్చిన భార్యను తెరుచుకుంటాను నా కొడుకును చంపినంత మాత్రాన నీకు వచ్చేదేమిటి నాకు మనశ్శాంతి నా భార్య బిడ్డలకు ఆత్మశాంతి శివాజీ నీది ఉడుకు రక్తం నాది ఉడికిపోయిన రక్తం నీకెంతో భవిష్యత్తు ఉంది నువ్వు వేలెత్తి చూపించిన ఏ ఆడదాన్నైనా ఐదు నిమిషాల్లో నీ కాళ్ళ దగ్గర పడేస్తాను నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో బిడ్డల్ని కను కానీ ఒక్కగానొక్క నా కొడుకును ఏమీ చేయకు వాడి చేత తలకొరు పెట్టించుకోవలసిన నేను వాడికి తలకొరు పెట్టి బతకలేను శివాజీ దయచేసి వాడిని నీ కోడల్ని చంపుంటే నన్ను చంపడానికి నీ కొడుకు వచ్చుంటే ఇదే సమాధానం చెప్పిండే నా కొడుకు నేను పోగొట్టుకోలేను నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను ఎక్కడికైనా వెళ్ళి హాయిగా బతుకు డబ్బు హాయిని ఇస్తుందా చచ్చిపోయి నా భర్య బిడ్డను తెచ్చిస్తుందా డబ్బుకి అమ్ముడు పోయేవాడినైతే అమ్మీరాజు అమ్ముడు పోయి తల తుంచి వాడి దోసట్లో పెట్టేవాడిని శివాజీ వద్దు కంఠం తెచ్చు నువ్వు దూత అని ఇప్పుడు అర్థమైంది నన్ను కొడుకులు ఆదరించింది నీ అండ కోసం ఆదాయం కోసం పలుకుబడి కోసమని ఇప్పుడే తెలుసుకున్నాను ఈ రాష్ట్రంలో ఒక పక్క కూలి చేస్తే అన్నం పెడతారు మరో పక్క కురీ చేస్తే అన్నం పెడతారు నేను కూలి చేశాను కురీలు చేశాను అన్నం కోసం కాదు ఆప్యాయత కోసం కనకపోయినాను నా తండ్రి అనుకున్నాను నాన్న అని పిలిచాను నా పిలుపు నా గుండెలోంచి వచ్చింది కానీ నీ పిలుపు పెదాల అంచులోంచి వచ్చిందని ఇప్పుడే తెలిసింది నాకు హేమత్రి కావాలి వాడి రక్తంతో నా భార్య సమాధిని పూరితొచ్చేస్తాను ఎక్కడ ఎక్కడ వాడు Tiraoji! o Na mata vendo.

ఈ ప్రశాంతంగా మీకు నా బిడ్డ కోసం ఆ ఊరిని ఆ వాతావరణాన్ని మనుషుల్ని వదిలేసి ఇక్కడికి వచ్చేసాను శోభరాత్రికి నేను సంపాదించి పెట్టిన కొన్ని కోట్ల రూపాయల ఆస్తిని నాతో పాటే తీసుకొచ్చి మంచి పనులకు ఉపయోగించమని గురుగారి కాక చెప్పాను ఆ డబ్బుతోటి హాస్పిటల్స్ స్కూల్స్ ఈ బుద్ధదిన టెప్పుల్స్ కట్టించడం జరిగింది వాటన్నిటికీ డబ్బు నేనే అనే విషయం రహస్యంగానే ఉంచమని గురుగారికి చెప్పాను మొదటిసారి నీకే చెప్తున్నాను కళింగ యుద్ధంలో హింసని చూసి అశోకుడు కఠినత్వం నుంచి కారుణ్యానికి మారాడు జబ్బు వృద్ధాప్యం చావును చూసి సిద్ధార్థుడు అన్నిటినీ వదులుకుని బుద్ధుడయ్యాడు అలాగే ముళ్లదారిలో అశాంతిగా బ్రతికే మీరు కూడా హింసని పూర్తిగా చూసి పవిత్రంగా మారిపోయారు మీ గతం గురించి తెలియక మీ గుండెలో దాచుకున్న ఆవేదన అర్థం చేసుకోక నేను మిమ్మల్ని అల్లరి చేశాను నన్ను క్షమించండి కానీ ఒక్క విషయం ఇవాళటి నుంచి మిమ్మల్ని ప్రేమించడం నేను నా బాధ్యతగా ఫీల్ అవుతున్నాను మీరు నా ప్రేమని కాదనుకుంటే మీ బిడ్డకి తల్లిగానైనా ఉండిపోతాను తప్ప మరొకరిని పెళ్లి చేసుకోను ఇది బాగుందా ఆహా ఇది నచ్చిందా అని ఓకేనండి డబ్బులు ఇచ్చి తీసుకో ఇదిగోండి ఐదు వందలు రెండు రండి చిరిగినట్టు నాలుగు ఏం జరిగింది సైకిల్ అమ్మేనా నా సైకిల్ నువ్వు అమ్మతం ఆ కోదండం బాకీ నువ్వు ఇస్తావా అన్నాను ఇచ్చావా లేదు ఇప్పుడు ఇచ్చేసావు అదేంది సైకి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు నీ బట్టలు ఇంకా కొత్తలేదు రేపు రాత్రి పుష్ప మా ఇంట్లో ఏంది ఇది అప్పుడేమో దూది మర్చిపోయింది అంతకు ముందేమో దాల పొండ మర్చిపోయింది ఇప్పుడేమో ఇప్పుడే కచ్చర మర్చిపోయింది ఏంది మీ ఇద్దరు ముసుకుల గుద్దులాతా పుష్ప వస్తున్నా పుష్ప గోపి ఇదిగో నీ కత్తెరా అమ్మయ్య ఇది లేక నా పని అయిపోయింది గోపి నువ్వు అసలు కట్టెల వాలింత ఎందుకు మర్చిపోయా మర్చిపోయేలా చేశాడు ఏం చేశాడు ఇంటికి వెళ్ళానా కరెంట్ తీసేసాడు చీకట్లో కత్తెర ఎక్కడుందో వెతుక్కోమన్నాడు ఇద్దరు చాలా సేపు వెతికామండి కత్తెర కనపడలేదు వచ్చేసాను అంతే రోజు చేకట్లో దావల మోతలు తొక్కుది బిల్ల కన్న బిల్ల ఇవన్నీ అవుతున్నారు మీ ఇద్దరు పుష్ప అగో పో పో సైకిల్ మీద కట్టావా అది మనం కదా ఓని అది తీజ్ కట్టావా అది తీర్మడ సైకిల్ తానో మరి ఇప్పుడు ఎందుకు వచ్చావ్ అయ్యా నీ ఎవర్తో షాపింగ్ చేయడానికి ఏయ్ পুষ্প నాకింత క్లోజు ఇంతవరకు నేనే చేసుకోవలేదరా నేను డ్రెస్ కుట్టించుకోవాలనుకున్నాను అందుకే ఆవిడ నేను సెలెక్ట్ చేసుకున్నాను ఆవిడ వచ్చి షాపింగ్ చేయాలి ఏందిరా ఇది అగో మీ అమ్మ కళ్ళ మాదా అది నా పెళ్ళవు ఇప్పటిదాకా నేనే దాంతో షాపింగ్ వెళ్ళలేదు మేజర్ నువ్వేంద్రుకుందావు ఆడలా మళ్ళీ చెప్పాలా నువ్వు వచ్చాడు చేస్తాడు బాయ్ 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 రెండు టీ ఒకటే రాసి మోసపోయాను ఇప్పుడు రెండో రాసి నీ ముందుంచుతున్నాను నిర్ణయం నీదే వానా ప్రతివాడు మానడు పైగా ఇప్పుడు సర్వసర కార్యక్రమాలు చూడండి మా నాడు దగ్గర ఏర్వట్లేదు మరి టైం పాస్ కోసం కాదండి మా నాన్నడు పూడ్చాలా కాల్చాలా అని ఏడుతున్నారండి దానికి ఏడవడం ఎందుకయ్యా మీ కులవాళ్ళు ఏం చేస్తారో అది చెయ్యి మా కులంలో కాల్చారండి మరి దాచిపెట్టి ఊరగాయ పెకుంటారా పూడుస్తారు మరి పూడిచేయి పూడడం సమస్య కాదండి ఆ పూడ్చిన చోట గడ్డి మొలుస్తుందా మొలవదా అయితే సమస్య ప్రతి చోట గడ్డి మొలుస్తుందా గడ్డి మొలుస్తా నీకు ఎందుకు మొలకపోతే నీకెందుకు పూడ్చిపెట్టాయి గడ్డి బలవకుంటే సమస్య లేదండి ఆ మొలిచిన గడ్డినా ఆవు మేస్తుందా మేదా అనేది సమస్య అండి ఎటు ఎంటూ మొలిస్తే ఆవు మేస్తుంది అది మేస్తే ఎంటూ మేకపోతే నీకండి మేయకపోతే సమస్య లేదండి మేచిన ఆవు పాలు ఇస్తుందా ఇవ్వదానేదే కాయ పాలేదడుపడమే ముందు కార్యక్రమం ఊరుకోపోయే తండ్రి పోయిన బాధలో ఉన్నట్టు మనం కూడా అర్థం చేసుకోమని ఓపే పాలు కాకపోతే డికాషన్ ఇస్తుందా పాలే ఇస్తుంది ఆవు పాలు ఇవ్వకుంటే సమస్య లేదండి ఇచ్చిన పాలు ప్రజలు తాగుతారా తాగరానేదే సమస్య పాలనే ఉంటే మనిషి ఎలాగైనా తాగుతాడు పాలుగా కాకపోయినా కాఫీలోనే టీలో కలుపుకొని తాగుతాడు అర్థమైందా పాలనేవి మనిషిలోకి ఎలాగైనా చేరతాయి దానికి ఏడుట ఎందుకు గోపి ఆ పాలు తాగిన మనిషి బ్రతుకుతాడా బ్రతుకుడా అనేదే సమస్య రే పుట్టినోడు చేస్తాడు రా అసలు బాధితే మళ్ళీ ఆ చచ్చిన వాడిని కాల్చాలా పూడ్చాలా అనేది సమస్య ఉండండి రా నాకు అర్థమైంది బాగా అర్థం చేసుకున్నారండి ఇదిే సమస్యరా హేరా హలేవర్ కొర హలేవర్రా ఓ భంజేరా తీసుకెళ్లి పూడ్చేసి ఇడి ఏంటో దొరగారి దగ్గర ఇదివరకున్న సరసం జోరు తగ్గింది కదా కొంట పనులు చేయలేకపోతున్నారు దాంతో సరదా సగా తగ్గిపోయింది జోరు తగ్గిందా దాచపోవే చెప్పు పది నెలలుగా లక్షలకు లక్షలు ఖర్చు పెట్టారు కోట్లు దోచుకుపోయిన శివాజీ ఎక్కడున్నాడో కనిపెట్టలేకపోతున్నారు ఎక్కడ ఎక్కడ చూ కెందుకు తప్పు చేసింది నువ్వే ముసరాడా నువ్వే బయట ఇవ్వండి కన్న కొడుకులు కాదని ఆ కొడుక్కి దొంగ చేతికి తాళలిచ్చావు వాడు సర్వం అందుకే వాడు సర్వస్వం పట్టుకెళ్ళాడు ఒక ఆడది కూడా అవమానం నన్ను అవిటి పని చేసి వెళ్ళాడు వాడు దొరికితే ముక్కలు ముక్కలుగా నరికిస్తాను వాడు నాకు కావాలి వాడు వాడు ఎక్కడిన కావాలి నువ్వండి నేను చప్పాలి నేను చప్పాలి కొరలోనే శివాజీ దొరుకుతాడు వాడి దగ్గర ఉన్న డబ్బు మన చేతికి రాగానే ఇదే చేత్తో వాడిని ముక్కలు ముక్కలుగా నరికేసి కలిసి తీర్చుకొందుకోండి లింగ మోటే ఏం కావాలమా ఏంది పాత్ర బాధ అదే ఇదేంటి సైకిల్ సైకిల్ కొత్త మొదల కొత్త మేళ కాదు నువ్వు నాకు కదా అదే ఇది నా సైకిల్ ఇట్లా అయిపోయిందచ్చి అదే మరి ఆ కిరాణ కొట్టు నారాయణకి నాలుగు వందలు ఎందుకు ఇవ్వాలి నువ్వు కదా నేను ఇవ్వాలి కదా రోజు సైకిల్ వేసుకుని వెళ్తుంటే ఆపాదు అర్థమైంది సైకిల్ వేసి కొద్దింటే ఆపాదు నా బాకీ ఇచ్చావా చెత్తావా అని నిలదీసాడు నిలదీసాడు కోపం వచ్చింది వచ్చింది కదా అతనే నువ్వు ఎక్కువ మాట్లాడద్దు కావాలని తీసుకో అని తైలి పీకేచ్చావు లేఖలు పీకెచ్చావు అవునా అవును మరి ఇది మాత్రం మిగిల్చావెండి నువ్వు నాకు అర్థం గుర్తుండాలి కదా ఎంత పెట్టను ఇప్పుడు మనం ఇలా మాట్లాడుకుంటే దా అది కాదు నువ్వు దా ఇప్పుడు నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు నేను ఇవ్వాలి కదా ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తావు అని అడుగుతాడు అదుగు ఎప్పుడు ఇస్తావు అది కాదు ఇంతలో మేమిద్దరం ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఇది నీకు

కుదండో ఆ చికటి పడింది విశాల్ ఇంకా ఇంటికి లేదు నువ్వు ఎక్కడైనా కంగారడకుని స్వామిజీ వాడు ఆ టీచర్ ఇంట్లో పడుకుని ఉంటాడు

ఆమెకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు ఈ పాటికి ఆమెకి స్పృహ వచ్చి నేర్చుకోడా dear friends